Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Kishore Fabrics ఉన్నామండి. స్టోర్ అడ్రస్ మీ అందరికీ తెలుసు కదా, విజయవాడ నుంచి మంగళగిరి త్రూ ప్రకాశం బ్యారేజ్ వస్తే నులకపేటలో ఉంటుందన్నమాట. CAPITAL BUSINESS PARK అని ఉంటుందండి. స్టోర్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అండ్ Kishore Fabrics వచ్చేటప్పటికి కంప్లీట్ కూడా హోల్సేల్ షాప్ అండి. ఇక్కడ మనకి రీటైల్ ఆప్షన్ అనేది అస్సలు ఉండదు. సింగిల్ పీస్ ఆప్షన్ అనేది అసలు కాన్సెప్టే ఉండదండి. ఈ రోజు వీడియోలో మ్యారేజెస్ రాబోతున్నాయి కదండి, సో రీసేల్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వచ్చే ఒక డిఫరెంట్ వెరైటీస్తో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసాము. కలెక్షన్ అయితే అదిరిపోతుందండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. ఇక కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేటప్పటికి విస్కోస్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంది. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ, మీకు ఇమిటేషన్స్ సెమీస్ కాదు, ప్యూర్ టేస్ట్ అయితే షేర్ చేస్తున్నాము. విస్కోస్ చినాన్లోనే డిజైనర్ కాన్సెప్ట్ అనమాట. దీని పళ్ళు పోర్షన్ చూడొచ్చండి. పళ్ళు వచ్చి చక్కగా మీనా వీవ్ తోటి హైలైట్ చేశారు. అండ్ దీనికి శారీ ఆల్ ఓవర్ వచ్చి క్రాస్ డిజైన్ అండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, గోల్డెన్ శారీ బూటీస్తో పాటు సెల్ఫ్ వీవ్ కూడా ఉందండి. శారీలో మనకి సెల్ఫ్ థ్రెడ్ తోటి వీవ్ కూడా వస్తుంది. అలాగే మనకి ఈ ఫ్లవర్ బంచెస్ అనేది చాలా నీట్గా డిజైన్ చేశారండి. సింపుల్ బోర్డర్ అనమాట. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేస్తారు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా హైలైట్ కలర్స్ ఉన్నాయండి. ఈ శారీస్ మీరు మీ కస్టమర్కి Kishore Fabrics కనుక తీసుకుంటే విత్ గుడ్ మార్జిన్ అండి. మీకు మార్జిన్ యాడ్ చేసే చెప్తున్నాము. 4000 రూపీస్కి మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు వచ్చే ప్రైస్ వేరే ఉంటుందండి. రీసేల్ చేసుకునేటప్పుడు మీకు ఇబ్బంది అవ్వకూడదని మాత్రమే ప్రైస్ అనేది రివీల్ చేయట్లేదు. మీకు ప్రైస్ కావాలి అంటే డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేయండి, the best price ఇస్తారు. చాలా చాలా బాగుండింది. అలాగే ఇక్కడ మినిమం పర్చేసింగ్ బిల్ వచ్చేటప్పటికి 15,000 రూపీస్ ఉంటుందండి. సింగిల్ సెట్ 2 సెట్స్ ఆప్షన్ కూడా ఉండదు. 15,000 రూపీస్ మినిమం పర్చేసింగ్ బిల్ ఉంటుందన్నమాట. ఆల్రెడీ చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. ఇందులోనే ఇదే ఫ్యాబ్రిక్లో మీకు ఇంకా బోల్డ్ అన్ని డిజైన్స్ కూడా ఉంటాయండి. జస్ట్ నేను ఒక క్యాటలాగ్ మాత్రం షేర్ చేశాను. నెక్స్ట్ ఇంకొక ఫ్యాబ్రిక్లో ఇంకొక డిజైన్ చూద్దాం. మనం చూడబోయేది ఒక సూపర్ క్యాటలాగ్ అండి. నాకైతే సూపర్ సూపర్గా నచ్చింది. అండ్ నాకు ఈ రీసెంట్ డేస్లో ఈ శారీ అయితే చాలా బాగా నచ్చిందండి. అండ్ ఇది చూడొచ్చు, విస్కస్ డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ టూ కూడా ఉండింది. అండ్ మనకి జరీ కూడా చాలా సాఫ్ట్ జరీ ఉంటుందండి. ఇక్కడ శారీ మధ్యలో చూసారు కదా, బాందిని ఉంది. అది ప్రింట్ కాదండి, రియల్ బాందిని అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, కొన్ని చోట్ల ఈ రియల్ బాందిని నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, రియల్ బాందిని వచ్చింది. అండ్ శారీ మొత్తం చిన్న చిన్న బుటీస్, బోర్డర్ అండ్ పళ్ళు కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ అండి. శారీ మాత్రం టూ గుడ్ ఉందండి. అండ్ ఇది వచ్చి మీరు 3,500 రేంజ్కి సేల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్ ఉంటుందండి. విత్ గుడ్ మార్జిన్ యాడ్ చేసి చెప్తున్నాము. మీకు చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. క్యాట్లాగ్ కూడా సింపుల్ క్యాట్లాగ్ అండి. Simple and very very elegant colours అండి. కలర్స్ చూడొచ్చు, అసలు ఎంత బాగున్నాయో కదా.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఈ క్యాటలాగ్ ఒకవేళ ఎవరైనా తీసుకోవాలి అంటే మీరు డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేయండి. ఇలాంటి మంచి వెరైటీ, యూనిక్ వెరైటీ బోల్డ్ అని అయితే స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఈ క్యాటలాగ్ చూడండి, మీకు ఏదైనా ఏ శారీ అయినా డెడ్ ఆగిపోతుందేమో, ఇది సేల్ అవ్వదేమో అని డౌట్ ఉందా? అస్సలు ఉండదండి. ఇక్కడ కలెక్షన్ అంత బాగుంటాయి అన్నమాట. కలర్స్ బాగుంటాయి, డిజైన్స్ బాగుంటాయి అండ్ ప్రైస్ కూడా మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా చాలా బాగుంటుందండి. రీసేల్ చేసుకునేందుకు ఇబ్బంది అవుతుందని చాలామంది కస్టమర్స్ చెప్తున్నారు. సో అందుకని ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు. మీరు మీ కస్టమర్స్కి 3,500 రేంజ్ విత్ గుడ్ మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మట్కా సిల్క్లో ప్యూర్ ఫ్యాబ్రిక్లో ఒక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దామండి. అండ్ మీరు డిజైన్ చూడొచ్చు, ఆల్ ఓవర్ కూడా డిజైన్ అనమాట. మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బేస్లో అండ్ పైన కూడా ఇలా చక్కగా బంచెస్ లాగా సర్కిల్లో ప్యాటర్న్ ఇచ్చారు. చాలా బాగుందండి. వీవింగ్ కూడా మనకి బ్యాక్గ్రౌండ్ మొత్తం గోల్డెన్ జరీతో ఇచ్చి ఇక్కడ బంచెస్లో చూసారా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో పేర్ చేశారండి. అండ్ దీనికి బోర్డర్ కూడా చూడొచ్చండి, డబుల్ స్టెప్ బోర్డర్ వచ్చింది. చక్కగా ఫ్లవర్ డిజైన్ అండ్ కింద వచ్చి మనకి ట్రెడిషనల్ పట్టు శారీస్కి వస్తుంది కదా, ఆ కైండ్ ఆఫ్ బోర్డర్ ఇచ్చారు. And this is the pallu part అండి. పళ్ళు కూడా ఎంత హైలైట్ ఉందో చూడండి. శారీయే ఇంత బాగుంటే దీనికి బ్లౌజ్ చూస్తే ఇంకా బాగుంటుందండి. ఇలా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ ఇచ్చారు. అండ్ దీంట్లో కలర్ చార్ట్ కూడా మంచి సోబర్ కలర్స్ అండి, మంచి ట్రెండింగ్ కలర్స్ అన్నమాట. కలర్స్ చూస్తున్నారు కదండి, కలర్స్ కూడా మంచిగా 5 కలర్ మ్యాచింగ్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ కలర్స్ అండి, సింపుల్ సెట్ వస్తుంది. ఇది మీరు 4500 రేంజ్లో మీ కస్టమర్స్కి సేల్ చేయొచ్చు. మంచి క్యాటలాగ్. ఇందులోనే సిమిలర్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయండి. లైక్ ఈ వీవింగ్ ప్యాటర్న్ చేంజ్ అయ్యి, బోర్డర్స్ చేంజ్ అయ్యి మీకు చాలా డిజైన్స్ అయితే ఆప్షన్స్ ఉన్నాయి. స్టోర్కి విజిట్ చేయండి, కలెక్షన్ అన్ని లైవ్లో చూడొచ్చు. నెక్స్ట్ వచ్చి చినాన్ ప్యూర్ ఫ్యాబ్రిక్లో చూద్దామండి. చినాన్లో సిల్వర్ సరీతో వచ్చి మీనా వీవ్ వచ్చిందనమాట. మంచి డిజైనర్ కాన్సెప్ట్లో ఉందండి. శారీ చూసారు కదా, పైన మొత్తం కూడా మనకి ఇలా చక్కగా ఫ్లవర్ కాన్సెప్ట్లో వీవింగ్ ఇచ్చారు. అండ్ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చి అగైన్ డిజైన్ అనేది కంటిన్యూ అయింది. కింద బార్డర్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి, చాలా నీట్గా అండ్ ట్రెండీగా ఉందన్నమాట కాంబినేషన్. ఇవన్నీ కూడా పట్టు శారీస్కి ఆల్టర్నేట్గా యూజ్ చేసుకునేవండి. ఇప్పుడు పట్టు ఆల్మోస్ట్ ట్రెండ్ తగ్గిపోయింది. ఇలాంటి డిజైనర్ శారీస్ మళ్ళీ ఫుల్ ఫామ్లో ఉన్నాయండి. అండ్ పళ్ళు కూడా మంచి గ్రాండ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి సింపుల్ బ్లౌజ్ వస్తుందండి. సింపుల్గా ఇట్లా మనకి సెల్ఫ్ కాంబినేషన్లో చిన్న బుటీతో బ్లౌజ్ వచ్చేస్తుంది. విత్ హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేస్తారు. ఈ శారీస్ మీరు 4000 రేంజ్లో సేల్ చేసుకోవచ్చండి. కలర్ మ్యాచింగ్ కూడా సింపుల్ సెట్ అనమాట. 5 కలర్ మ్యాచింగ్స్ వచ్చేస్తాయి. 5 కూడా మనకి సూపర్బ్ కలర్స్ అండి. చూడొచ్చు, ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కూడా కాదు, యాక్చువల్గా పెసర గ్రీన్ వస్తుంది. మంచి మిర్చి రెడ్ కలర్, And magenta colour. Total కూడా 5 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. 5 కూడా 2 కూడా ఉన్నాయి కలర్స్. ఇందులో కూడా మనకి 3 to 4 designs అయితే వస్తాయండి. సేమ్ ఫ్యాబ్రిక్ సిమిలర్ ప్రైస్లో 3 to 4 designs అయితే వస్తాయి. అండ్ ఇప్పుడు చూపించబోయే క్యాటలాగు మీలో చాలా మందికి తెలిసే ఉంటుందండి. అండ్ చాలా మంది కొనే ఉంటారు రీటైల్లో. ప్యూర్ మష్రూ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మార్కెట్లో 6500 7000 పెట్టి మనకి 40%, 30%, 50% అని డిస్కౌంట్లో మీకు దగ్గర దగ్గర 4000 వరకు సేల్ చేస్తున్నారు. అలాంటి శారీ మీరు ఇక్కడ Kishore Fabricsలో కనుక తీసుకుంటే మీ కస్టమర్స్కి 2900 range with good margin అండి. చాలా చాలా మంచి మార్జిన్తో సేల్ చేయొచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చెప్పనవసరం లేదనమాట. ఇంకా ప్యూర్ వస్తుంది. మష్రూ సిల్క్ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. సేల్ చేసే వాళ్ళకి మెయిన్గా ఐడియా ఉంటుందండి. పళ్ళు కూడా మంచి గ్రాండ్ పళ్ళు ఉంటుంది. అండ్ బోర్డర్ చూడొచ్చండి, స్కాలప్ టైప్ ఆఫ్ బోర్డర్ ఇచ్చారు. గోల్డెన్ జరీ అండ్ సిల్వర్ జరీ రెండు కూడా కాంబినేషన్లో వస్తుంది. అలాగే ఆల్ ఓవర్ శారీ చూసారు కదా, చిన్న ఫ్లవర్ మోటీస్ అండి. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది కదా. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందండి. సెల్ఫ్లో మీకు మరీ బ్రైట్గా కాకుండా సెల్ఫ్ థ్రెడ్ వీవ్లో చిన్న చిన్న ఫ్లవర్స్, సింపుల్ ఫ్లవర్స్ వచ్చిందనమాట. అండ్ దీంట్లో 5 కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి. సారీ, 6 కలర్స్ వస్తాయండి. కలర్స్ అన్నీ కూడా డార్క్ కలర్ చార్ట్. మార్కెట్లో 3500కి తక్కువ ఎవ్వరు కూడా సేల్ చేయట్లేదండి. మంచి మార్జిన్ ఉంటుంది ఇలాంటి వెరైటీస్లో. దట్టు ఇప్పుడు marriage season కదా, సో ఇలాంటి కలెక్షన్ చాలా ఫాస్ట్ మూవింగ్ కూడా ఉంటుంది. చక్కగా షాప్కి విజిట్ చేయండి, మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తారు, మంచి మార్జిన్స్ గెయిన్ చేయించుకోవచ్చు. ఇలాంటి ఐటెంలో విజిట్ చేసి మీకు ఏ వెరైటీ కావాలనేది మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. And last but not the least అండి, వెరీ వెరీ బ్యూటిఫుల్ కలర్. 6 కూడా మంచి కలర్స్ వచ్చాయండి. క్యాటలాగ్ అయితే చాలా బాగుంది. డిజైన్ ప్రతి దాంట్లో కూడా మనకి ఫ్లార్స్ మారి బోర్డర్స్ చేంజ్ అయ్యి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటుందండి. సో మీరు విజిట్ చేస్తే అవన్నీ లైవ్లో చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ చూడొచ్చు. అండ్ మనకి బోర్డర్ హైలైట్ అండి ఈ శారీకి అయితే. బోర్డర్ మొత్తం కూడా స్కర్ట్ మీనా అనమాట. మీకు బోర్డర్ దగ్గరగా ఒకసారి జూమిన్లో చూడొచ్చండి. మొత్తం కూడా మనకి మీనా వీవింగ్తో ఫ్లవర్ కాన్సెప్ట్ అనేది హైలైట్ చేశారు. అలాగే శారీలో కూడా మీకు చిన్న చిన్న బుటీస్ అండి, చిన్న చిన్న మోటీస్ వచ్చాయి. అవి కూడా చూడండి, 2 జరీస్ కాంబినేషన్ వచ్చింది. సిల్వర్ అలాగే గోల్డ్ అనేది పేర్ చేశారు. ఓవరాల్గా శారీ లుక్ మాత్రం మంచి డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటుందండి. ఇదైతే కొంచెం ప్రైస్ కూడా ఎక్కువే ఉంటుంది, బట్ ప్యూర్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి పటోలా కాన్సెప్ట్లో ఇలా కంప్లీట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వస్తుందండి. ఇక్కడ చూసారా, ఈ ఫ్లవర్ ఏదైతే కలర్ ఇచ్చారో సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. ఇది మీరు మీ కస్టమర్కి 4500 5000 రేంజ్లో సేల్ చేసుకోవచ్చండి. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి. వెరీ వెరీ ఎలిగెంట్ కలర్స్ అండి. కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి అన్నమాట. కలర్ మ్యాచింగ్స్ చూడొచ్చు.
మీకు ఇక్కడ ఏదైతే కలర్ కాంబినేషన్ ఉంటుందో బ్లౌజ్ అదే వస్తుందండి. ఇది కూడా సింపుల్ సెట్ అండి. 5 కలర్ మ్యాచింగ్స్ మాత్రమే వచ్చేస్తాయి. 5 కూడా మంచి కలర్స్ అన్నమాట. వీటిలో మీకు బుటీస్ వేరియేషన్, బోర్డర్స్ చేంజ్తో number of colours, number of designs అవైలబుల్లో ఉంటుందండి. బట్ ఏదైనా సరే సెట్ వైజ్గానే తీసుకోవాలి. మీకు మిక్స్ చేసి ఇవ్వడం, 2 సెట్స్ కలిపి ఇవ్వడం అలా అయితే ఆప్షన్ ఉండదండి. ఏదైనా సెట్ టు సెట్ తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. డోలా సాటిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి బోర్డర్లెస్ కాన్సెప్ట్లో ఉందండి. శారీ చూడొచ్చు, మనకి ఆల్ ఓవర్ డిజైన్ లాగా వచ్చేసింది. బోర్డర్లెస్ కాన్సెప్ట్ అనమాట. అండ్ డిజైన్ కూడా ఇట్లా చక్కగా మ్యాంగో డిజైన్ అండ్ మధ్యలో ఆల్ ఓవర్ ప్యాటర్న్, మళ్ళీ మ్యాంగో ఆల్ ఓవర్ సిల్వర్ అలాగే గోల్డ్ జరీ కాన్సెప్ట్లో ఉందండి. శారీ మొత్తం కూడా ఇలానే కంటిన్యూ అయిపోతుంది. And this is the pallu part. Short pallu అయినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ దీనికి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సెల్ఫ్ కాన్సెప్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ ఈ శారీ మీరు 3500 రేంజ్లో సేల్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ చూడొచ్చు. కలర్స్ కూడా అన్నీ మంచి డార్క్ కలర్స్, ట్రెండ్లో ఉన్న కలర్సే అండి. ఇలాంటి ఫ్యాన్సీస్లో అన్నీ మోస్ట్లీ కూడా మంచి మంచి కలర్సే వస్తాయండి. డల్ కలర్స్ అలాంటివి ఏం రావు, మంచి బ్రైట్ కలర్స్ వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయి కదా. ఇలాంటి మంచి వెరైటీ మీ స్టాక్లో కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి అనుకుంటే Kishore Fabricsకి డెఫినెట్గా విజిట్ చేసేయండి. నెక్స్ట్ కొత్త ఫ్యాబ్రిక్ అండి, మార్కెట్లో ఇంట్రడక్షన్ అనమాట. కొత్త ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ మనకి శారీ మొత్తం చూసారు కదా, బోర్డర్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. వర్క్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా నీట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ మనకి శారీ మొత్తం కూడా మిరర్స్ వస్తాయి. పైన వచ్చి ఇలా సింపుల్ లైన్స్ బోర్డర్ ఇచ్చేస్తారు. డ్యూయల్ కలర్ కాంబినేషన్లో లైన్స్ వస్తాయి. అండ్ కింద బోర్డర్ మొత్తం ఫ్లవర్ కాన్సెప్ట్ అండి. షోల్డర్ పార్ట్ మొత్తం కూడా ఇలా హెవీ మిర్రర్స్ వస్తుంది. అండ్ మీకు కుచిలో వచ్చి నీస్ వరకు మిర్రర్స్ వస్తాయండి. మంచి బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా సెల్ఫ్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఈ శారీ మీరు 2500 రేంజ్లో మీ కస్టమర్కి సేల్ చేసుకోవచ్చు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చండి. 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. సింపుల్ సెట్ అనమాట. శారీ మాత్రం చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. అస్సలు వెయిట్ లేదు, చాలా లైట్ వెయిట్ ఉంది. జార్జెట్ ఫ్యాబ్రిక్లో చూద్దామండి. విత్ విస్కస్ జరీ వీవింగ్ వస్తుంది. మీరు శారీ చూడొచ్చండి. శారీ కూడా మంచి డ్యూయల్ కలర్ కాంబినేషన్ షేడెడ్ కాన్సెప్ట్లో ఇచ్చారు. శారీలో కూడా ఇది మొత్తం జరీ వీవింగ్ ప్యాటర్న్ అండి. ప్రింట్ అలా ఏం కాదు, మొత్తం కూడా జరీ వీవింగ్ ప్యాటర్న్. లైన్స్ లాగా మనకి వర్టికల్ స్ట్రైప్స్ ఇచ్చి ఇట్లా చక్కగా డాలర్ బుటీస్ టైప్ ఇచ్చేసారు. బోర్డర్ చూడొచ్చండి, మంచి ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. దీనికైతే మనకి పళ్ళు హైలైట్, చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ఇలా కాంట్రాస్ట్లో చిన్న చిన్న వీవింగ్ బుటీస్తో బ్లౌజ్ వచ్చిందండి. అండ్ ప్రైస్ కూడా ఓన్లీ 2500 రూపీస్కి మీరు మీ కస్టమర్స్కి ఇచ్చేసుకోవచ్చండి. కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. కలర్ మ్యాచింగ్స్ చూడొచ్చు, మంచి కలర్స్ మంచి షేడ్స్ ఉన్నాయండి. శారీస్ కూడా మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉందండి. ఓన్లీ 2500 రూపీస్కి మీరు మీ కస్టమర్కి మంచి ప్రాఫిట్తో రీసేల్ చేసుకోవచ్చు.
మీకు వచ్చే ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదండి, మీకు ప్రాబ్లం అవ్వకూడదు, హోల్సేల్ ప్రైస్ అనేది రివీల్ అవ్వకూడదు అని మాత్రమే చెప్పట్లేదు. మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయండి. జైనో శారీ అండి, మొత్తం కూడా మనకి గోల్డెన్ టిష్యూ కాన్సెప్ట్లో ఉంటుంది. టిష్యూలో కూడా all over work with jungle theme అండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇదంతా షోల్డర్ పార్ట్ అనమాట. మొత్తం మనకి చక్కగా డీర్స్ కానీ ఇలా బర్డ్స్ కాన్సెప్ట్లో చక్కగా జంగిల్ థీమ్తో వచ్చింది. అండ్ బోర్డర్ చూడొచ్చండి, ఇది మొత్తం వర్క్ కదా, బోర్డర్ వచ్చి వీవింగ్ కాన్సెప్ట్లో లైక్ మనకి పటోలా టైప్ ఆఫ్ బోర్డర్ అనేది ఇచ్చారు. అండ్ అగైన్ పళ్ళులో ఇక్కడ మనకి ఒక ఫ్లవర్ బంచ్ కాన్సెప్ట్ వర్క్ ఇచ్చారండి. చాలా చాలా హైలైట్ పీస్ ఉంది. మీరు శారీ చూడొచ్చు, ఆల్ ఓవర్ డిజైన్. అండ్ మనకి పళ్ళులో వచ్చి ఫుల్గా వస్తుందండి, కుచ్చిల్లో వచ్చి ఇలా హాఫ్ వరకు ఎక్కడి వరకు అయితే కనిపిస్తుందో డ్రైప్ చేసుకున్నప్పుడు అక్కడ వరకు వస్తుందన్నమాట. శారీ మొత్తం కూడా గోల్డెన్ టిష్యూ అండి. బ్లౌజ్ కూడా ఇలా చక్కగా మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ ఇలా స్ట్రైప్స్తో వస్తుంది. ప్రీమియం క్వాలిటీ ఉందండి. ఇదైతే సింగిల్ అండి, మీకు ఇందులో ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్లో ఉంటుంది. But single colour single design అనమాట. వచ్చేటప్పటికి ప్యూర్ లెనిన్ టిష్యూ ఫ్యాబ్రిక్ చూద్దామండి. ప్యూర్ లెనిన్ టిష్యూలో విత్ మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా క్లాసీ టేస్ట్ అండి. మిర్రర్ వర్క్ వచ్చి బోర్డర్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. బోర్డర్ మీరు జూమ్లో చూసుకోవచ్చు, పిచ్వాయి వర్క్ వస్తుందన్నమాట. మీకు శారీ మొత్తం ఎంత నీట్గా ఉందో చూసారా. స్టార్టింగ్లో ఫ్లవర్ డిజైన్ కానీ పైన వచ్చిన పిచ్వాయి డిజైన్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. అండ్ మీకు శారీ మొత్తం కూడా ఇలానే మిర్రర్స్ కంటిన్యూ అవుతుందండి. షోల్డర్ పార్ట్ థిక్గా వస్తుంది, కుచ్చిల్లో వచ్చి నీస్ వరకు వస్తుంది. అండ్ ఇందులో అయితే సింపుల్ సెట్ అండి, ఓన్లీ 4 కలర్ మ్యాచింగ్స్, 4 కూడా మంచి క్లాసీ మ్యాచింగ్స్ అండి. లైట్ కలర్ వస్తుంది అనమాట. డార్క్ కలర్ మీద కూడా ఈ డిజైన్ సెట్ అవ్వదండి, ఇలా లైట్ కలర్స్కి డిజైన్ బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా మీరు 2600 రూపీస్కి మీ కస్టమర్కి సేల్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి చినాన్ ఫ్యాబ్రిక్ అండి, విత్ షిఫాన్ మిక్స్తో వచ్చింది. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ అనమాట. అండ్ ఇది కూడా మనకి ఫ్యూజన్ కాన్సెప్ట్ లాగే ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఇలా చక్కగా సిల్వర్ అలాగే గోల్డెన్ తోటి వర్క్ ఇచ్చేసారు. వర్క్ ఫినిష్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ బోర్డర్ అబ్జర్వ్ చేయొచ్చు మీరు. బోర్డర్ వచ్చేటప్పటికి మంచి బ్రైట్ గోల్డెన్ జరీ తోటి వీవింగ్ బోర్డర్ వచ్చింది. అండ్ షార్ట్ పళ్ళు అండి, చిట్ పళ్ళు, జస్ట్ పళ్ళు మనకు ఉందా లేదా అన్నట్లు ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ సెల్ఫ్ మ్యాచింగ్లో ఇట్లా చక్కగా చిన్న వీవింగ్ బూటీస్తో బ్లౌజ్ వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇందులో కలర్స్ కూడా అన్నీ క్లాసీగా ఉన్నాయండి మ్యాచింగ్స్. ప్రైస్ కూడా మనకి మంచి ప్రైస్లో వచ్చిందండి. 2600 రూపీస్లో ఈ శారీస్ కూడా మీరు చక్కగా సేల్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా చూడండి, అసలు నేమ్స్ చెప్పడానికి కూడా అవ్వట్లేదు, అంత యూనిక్ కలర్స్ వచ్చాయన్నమాట. 6 కలర్ మ్యాచింగ్లో సెట్ వచ్చేస్తుంది. 6 కూడా మంచి క్లాసీ షేడ్స్ అండి. శారీ అండి, టిష్యూ శారీ విత్ డిజిటల్ ప్రింట్తో వచ్చేస్తుంది. That work కూడా వస్తుందండి. మీరు శారీ ఇది చూడొచ్చు, శారీ చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా మల్టీ కలర్ కాంబినేషన్లో చక్కగా ఇలా మనకి వర్క్ అండి. వర్క్ కూడా ఎంత బాగుందో చూడండి. Work concept and all over కూడా ఇలా చక్కగా బుటీస్ వస్తాయి, వీవింగ్ బుటీస్. అలాగే మల్టీ కాంబినేషన్ డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. చాలా బాగుంది కదా. అండ్ బోర్డర్ చూడండి ఎంత బాగుందో. డిజిటల్ ప్రింట్లో ఫ్లోరల్ కాన్సెప్ట్లో బోర్డర్ ఇచ్చారు, మంచి షైనీ బోర్డర్ అనమాట. అండ్ పళ్ళుకి వచ్చేటప్పటికి ఇలా చక్కగా ఫ్లోరల్స్ డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా చిన్న డిజిటల్ ఫ్లవర్స్ వచ్చి ఇలా సెల్ఫ్ వీవింగ్ బుటీస్ వస్తాయండి. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇందులో కలర్స్ కూడా మనకి 5 కలర్స్ సెట్ వచ్చింది. కలర్స్ చూడొచ్చు. మీకు శారీ ఆల్మోస్ట్ మల్టీ కలర్స్ 2-3 కలర్ మిక్సింగ్లోనే ఉందండి. బోర్డర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. మీకు బ్లౌజ్ కూడా అలానే టిష్యూ కాన్సెప్ట్లోనే వస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అండి, మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది, మంచి ప్రాఫిట్ కూడా ఉంటుందండి ఇలాంటి వెరైటీస్లో. మీకు కలర్స్ కొంచెం సిమిలర్గా అనిపించవచ్చు, బట్ వేరియేషన్ అయితే ఉందండి. మీరు రియల్గా చూసినప్పుడు వేరియేషన్ తెలుస్తుంది. వీడియోలో మోస్ట్లీ క్లారిటీ ఉందని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. కతాన్ క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీని ప్రైస్ చెప్తే మాత్రం నిజంగా షాక్ అయిపోతారు. మీరు మీ కస్టమర్కి ఓన్లీ 1500 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. శారీలో మీకు ఏదైతే డిజైన్ కనిపిస్తుందో మొత్తం కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు, కంప్లీట్ వీవింగ్లో ఉంటుంది. And this is the blouse part. All over sari కూడా మీకు ఇలానే హెవీ డిజైన్ ఉంటుందండి. మంచి grand looking sari, that too light weight sari, budget friendly sari and fast moving కూడా ఉంటుంది. ఓన్లీ 1500 రూపీస్లో. వీటిలో కూడా డిజైన్స్ వస్తాయండి, మీకు ఆప్షన్ ఉంది. మీకు నచ్చిన డిజైన్ మీరు చూస్ చేసుకోవచ్చు. బట్ ఏ డిజైన్ అయినా సరే సెట్ వైజ్గానే తీసుకోవాలి. ఇప్పటికి జార్జెట్ పైతానీ శారీస్ అండి. జార్జెట్ పైతానీలో మీకు డిజైన్ చూడొచ్చు ఎంత బాగుందో. పీకాక్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా క్రాస్ చెక్స్ అండి, లైక్ డైమండ్ షేప్ లాగా వచ్చి మనకి పీకాక్ ప్యాటర్న్ అండ్ అగైన్ మనకి చిన్న బుటీస్ కాంబినేషన్ హైలైట్ చేశారు. దీనికి పళ్ళు అండ్ బోర్డర్ మెయిన్గా చెప్పుకోవాలండి. పళ్ళు అండ్ బోర్డర్ వచ్చి పైతానీ కాన్సెప్ట్లో ఇలా బ్యూటిఫుల్గా ఫ్లవర్ అండ్ పీకాక్ డిజైన్లో హైలైట్ చేశారు. బోర్డర్ కూడా మీరు గమనించవచ్చు, చిన్న బోర్డరే వచ్చింది, బట్ చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను. This is the blouse part అనమాట. చిన్న బుటీస్తో మంచి బ్లౌజ్ ఇచ్చారండి. This is the border and price కూడా ఓన్లీ 1800 రూపీస్కి మీ కస్టమర్కి మీరు సేల్ చేసేయచ్చు. అండ్ ఇందులో కలర్స్ చూద్దామా? కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్ మ్యాచింగ్స్ అండి. డార్క్ కలర్స్లో అన్ని కస్టమర్స్కి నచ్చే కలర్సే ఉన్నాయన్నమాట. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. ఇది కూడా 6 కలర్ మ్యాచింగ్స్ వస్తుంది. 6 కూడా డార్క్ కలర్స్ వస్తాయన్నమాట. 1800 రూపీస్కి మీరు మీ చక్కగా సేల్ చేసుకోవచ్చండి. సారీ అండి, క్రష్ ఫ్యాబ్రిక్లో వస్తుంది with digital print combination. And మీరు శారీ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. విత్ మీకు వీవింగ్ లైన్స్ ఉన్నాయి చూసారా. చక్కగా శారీ మొత్తం వీవింగ్ లైన్స్, మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. అలాగే బోర్డర్ కూడా మనకి డిజిటల్ కాంబినేషన్లో కొంచెం పెద్ద బోర్డరే వస్తుందండి. సేమ్ బోర్డర్ కాన్సెప్టే పళ్ళులో డిజైన్ చేసేసారు. అండ్ దీనికి బ్లౌజ్ పార్ట్ చూద్దాము.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి. బోర్డర్ కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది. This is the blouse. And all over sari design కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది all over sari design. And ఇందులో కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. 1800 రూపీస్కి మీ కస్టమర్కి మీరు సేల్ చేసేయచ్చు. అండ్ చార్ట్ కూడా మనకి 6 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. 6 కూడా మంచి కలర్సే ఉన్నాయి. శారీ కూడా లైట్ వెయిట్ ఉందండి, ఎక్కువ వెయిట్ ఏం లేదు. సారీ, 5 కలర్సే వచ్చాయి, light weight combination. And next వచ్చేటప్పటికి మహేశ్వరి సిల్క్ విత్ బాందిని డిజైన్తో వస్తుందండి. మీకు రియల్ బాందిని అనమాట. పళ్ళులో చూడొచ్చు, బాందిని వచ్చి పళ్ళు బోర్డర్ అండి, బోర్డర్ కాన్సెప్ట్లో ఉంటుంది. అలాగే బ్లౌజ్కి వస్తుంది. ఈ శారీ మొత్తం కూడా చిన్న ఫ్లాస్, క్లాసీ టేస్ట్ అండి. చిన్న ఫ్లాస్ ఇలా చక్కగా వీవింగ్ కాన్సెప్ట్లో చాలా నీట్గా సింపుల్ సోబర్ లుక్ ఉంటుంది. గ్రాండ్గా ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి ఏదైనా క్లాసీగా కనిపించాలి అనుకునే కస్టమర్స్ అలా ఉంటే మాత్రం మంచి సేలింగ్ ఉంటుందండి. This is the pallu portion. Fabric కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు రియల్ బాందిని విత్ వీవింగ్ కాన్సెప్ట్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. This is the blouse. Border ఏదైతే కలర్ ఉందో అదే కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా మనకి ఇట్లా శారీ కలర్ ఎలా అయితే వచ్చిందో లైట్ టు డార్క్ అన్నట్లు వస్తాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ. మీరు కలర్స్ చూడొచ్చు వన్ బై వన్. ప్రైస్ వచ్చేటప్పటికి 2000 రూపీస్కి మీ కస్టమర్కి మీరు సేల్ చేసేసుకోవచ్చండి. ఇందులో అయితే కొంచెం ఎక్కువ కలర్స్ వచ్చాయండి, చిన్న సెట్ టైం కాదు, 8 కలర్స్ వరకు వచ్చాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బొటిక్ టేస్ట్ అండి. బొటిక్ వాళ్ళకి, కొంచెం హైఫై క్లయింట్స్ ఉన్న వాళ్ళకి, కొంచెం మంచి డిఫరెంట్ వెరైటీ పెట్టాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. మీకు అన్ని ప్రీమియం షేర్ చేస్తున్నామండి. మీకు సూరత్ వెరైటీ కావాలి, లేదు ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ కావాలి, పట్టు టైప్ కావాలి, ఫ్యాన్సీ టైప్ కావాలి, డిజైనర్ టైప్ కావాలి, ఏ వెరైటీ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటుందండి. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ చేయండి, మీ బిజినెస్కి కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ శారీ అండి, టిష్యూ డిజిటల్ వస్తుంది విత్ అవుట్లైన్ వర్క్ అనమాట. మీరు శారీ అబ్జర్వ్ చేయొచ్చు. శారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ ఇచ్చారు అండ్ మిర్రర్స్ వచ్చినాయండి. మీరు గమనించినట్లయితే మొత్తం శారీలో మిర్రర్స్ ఉన్నాయి. బోర్డర్ వచ్చి మనకి మంచి డిజిటల్ ప్రింట్ కూడా మీకు ఏదైతే ఫ్లవర్ డిజైన్ ఉందో మొత్తం అవుట్లైన్ విత్ వర్క్ వచ్చింది. అలాగే మిర్రర్స్ కూడా ఇచ్చారు. This is the pallu part. పళ్ళు కూడా సేమ్ అదే కాన్సెప్ట్లో ఉంది. మంచి షైన్ ఉంది. చాలా చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దీనికి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. ఇది ఆల్ ఓవర్ శారీ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా డిజిటల్ ప్రింట్లోనే చిన్న ఫ్లవర్ బూటీస్ వచ్చేస్తాయి. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చండి. Colours golden yellow colour, సీ గ్రీన్ కలర్ అండి. 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇందులో. 6 కూడా మంచి క్లాసీ షేడ్స్ వచ్చాయండి. అండ్ ఈ షేడ్ కూడా చూడొచ్చు, ఇప్పుడు మంచి మూవింగ్ ఉన్న షేడ్. అలాగే ఆనియన్ పింక్ కలర్ అనమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ఈ శారీస్ అయితే మీకు 2300 రూపీస్కి మీ కస్టమర్కి సేల్ చేసుకోవచ్చండి. చూసారు కదా కలెక్షన్. ఈ రోజు అయితే వీడియోలో అన్ని ప్రీమియం వెరైటీసే షేర్ చేశామండి. ఏది కూడా మనకి లైక్ రెగ్యులర్ శారీ అలా అలా అనిపించేవి ఏవి షేర్ చేయలేదు. అన్ని premium variety, boutique designer concept share చేశాము. మీకు రెగ్యులర్వి కావాలి అన్నా స్టోర్కి విజిట్ చేయండి, లేదు ఇలా డిఫరెంట్గా కొత్త కొత్త వెరైటీస్ కావాలి అన్నా డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి ఇలా బ్యూటిఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.